ఏ నేరము చేయలేదని దేవుడే సాక్ష్యమిచ్చి, నా దాసుడు యథార్థవంతుడు, నీతిమంతుడు, ఏ దోషము చెయ్యనివాడు, చెడుతనాన్నంతా విసర్జించాడు అని దేవదేవుడే యోబును గూర్చి సాక్ష్యం చెప్పి, మళ్ళీ అదే యోబుని ఒళ్ళంతా గాయాలు చేసి తనకంటే చిన్నవారు కూడా ఎగతాళి వెక్కిరింతల పాలు చేసేటట్టుగా యోబును మొత్తింది కూడా మళ్ళీ ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందులో భక్తుడు నేర్చుకోవడానికి ఒక దివ్య పాఠం ఉంది. అదేంటంటే, ప్రపంచంలో అందరినీ దేవుడు, ప్రపంచంలో అందరి క్రైస్తవులను దేవుడు ఈ రకంగా మొత్తడు, ఈ రకంగా బాధపరచడు. మరి ఎవరిని అంటే ఈ పాయింట్ మాత్రం గుర్తుంచుకోండి. ఎవడు దేవుని క్రియలను, దేవుడు ఏమి చేసినా న్యాయమే అని అనుభవము చేత తెలుసుకోగలుగుతాడో వాడు నిజంగా సరైన భక్తుడే. వీడిని నేను నమ్మొచ్చు, నన్ను వాడు నమ్ముతున్న విధానంలో కూడా పొరపాటు లేదు అని దేవుడు ఎవరిని ఎంచుతాడో అలాంటి భక్తులకు మాత్రమే మనుషులు ఎవ్వరూ మోయలేనంత లోతైన కష్టాలు, లోతైన జబ్బులు, లోతైనటువంటి వేదనలు, లోతైనటువంటి అసలు సమాధానమే లేదు వీడి జీవితానికి, వీడి ప్రశ్నకు, వీడి బతుకుకు, వీడి కష్టానికి పరిష్కారమే లేదు అని మనుషులందరూ అనుకునేటట్టుగా అలాంటి కష్టాలు ఊరందరికీ దేవుడు ఇవ్వడు. మరి ఎవరికి ఇస్తాడంటే, నన్ను ఎట్టి పరిస్థితిలోనూ ఈ భక్తుడు తప్పిపోడు అని ఏ జీవితాలను అత్యంత శ్రద్ధగా దేవుడు నమ్ముతాడో ఆ జీవితాలకు మాత్రమే మనుషులు మోయలేనంత బరువు, మనుషులు మోయలేనంత కష్టం వారికి ఇస్తాడు.